ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రామ పంచాయతీ జిల్లా జేఏసీ ఏర్పాటు. కన్వీనర్గా తవిడిశెట్టి నాగరాజు, కో కన్వీనర్గా పూర్ణచందర్రావు, వెంకన్న, బిచ్చు కృష్ణ, వెంకట్రావు, సత్యం తదితరులు. ఈ సందర్భంగా తవిడిశెట్టి నాగరాజు మాట్లాడుతూ,
కమిటీలో కన్వీనర్గా నేను, తర్వాత కో కన్వీనర్గా రహమత్ ఖాన్ గారు, దొంతుల సత్యం గారు, ఎస్కే సలీం గారు, బొల్లం వెంకన్న గారు, గుమ్మడవెల్లి కృష్ణ గారు, నల్లమోతు పూర్ణచంద్రరావు గారు, టి సింగ్ గారు, ఎం భిక్షం గారు, గాదాకి వెంకట్రావు గారు, ఏనుగు వెంకన్న గారిని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. రాష్ట్ర జేఏసీ ఏ పిలుపిస్తే ఆ పిలుపుకు ఈ జిల్లా నుండి కార్యక్రమాలు నిర్వహించడం కోసం తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి 51వ జీవోని రద్దు చేయాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో పాటు కనీస వేతన చట్టం అమలు చేయడంతో పాటు 26,000 జీతం ఇవ్వాలని కోరుతూ నెల నెల వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క కమిటీ తీర్మానం చేసింది. అందులో భాగంగానే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఈరోజు సమావేశం చేసుకోవడం జరిగింది.